Hi hello welcome to my channel. చూశారు కదా, నేనైతే ఈరోజు మా గార్డెన్ దగ్గరకు వచ్చేసాను. గార్డెన్ అంటుంది, వాళ్ళ ఇల్లు ఎక్కడా గార్డెన్ ఎక్కడా అనుకోకండి. మా ఇల్లు గార్డెన్ పక్క పక్కనే. అదిగోండి అక్కడ మా ఇల్లు ఉంటుంది, ఇక్కడ గార్డెన్ ఉంటుంది అంతే, కొంచెం గ్యాప్ ఉంటుంది అంతే. ఇదిగోండి చూశారు కదా, ఇప్పుడైతే ఈ గార్డెన్లో మేము ఏమేమి మొక్కలు వేసాము, ఇప్పటి వరకు ఏం హార్వెస్ట్ చేసాము, ఇంకా ఏం హార్వెస్ట్ చేయాలి, షాప్కి ఏం వేస్తున్నాము, ఇంట్లో ఏం తీసుకుంటున్నాము అనేది కూడా నేను మొత్తం డీటెయిల్డ్గా చెప్తాను. ప్రస్తుతానికైతే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వస్తున్నాను. ఫస్ట్ అయితే మేము పచ్చిమిర్చి మొక్కలు ఇటువైపు నుంచి పెట్టాము. అదిగోండి అదంతా బయట, ఇదంతా తడి కట్టేసాము, అది బయట సైడు. ఫస్ట్ నుంచి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసరికి మేమైతే పచ్చిమిర్చి మొక్కలు వేసామండి. ఇక్కడ నుంచి స్టార్ట్.
ఇటు చూపించావు బయట.
ఇదిగోండి మేమైతే పచ్చిమిర్చి మొక్కలు వేసాము. ఇక్కడ ఏం టమాటా మొక్క కానీ ఏ మొక్క వేయలేదు, కానీ ఇక్కడ ఏదో ఇత్తనం పడి టమాటా మొక్క అయితే వచ్చిందండి. మరి ఎందుకు వచ్చిందో కానీ మాకైతే ఉన్న టమాటా మొక్కలన్నింటిలో ఇదైతే సూపర్ ఉందండి. అంటే అన్నిటికంటే బాగా అల్లుకుపోయింది. ఇది ఒక్క చెట్టే చూడండి ఎంత పెద్దగా అల్లుకుపోయిందో. కాయలు చూపిస్తాను, టమాటాలు చూడండి. ఇదిగోండి మా సుకన్య ఎత్తేస్తుంది చెట్టు మొత్తాన్ని. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో. ఇదిగైతే రెడ్ కూడా వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి నాటువి, అందుకే కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి ఇదైతే టమాటా చెట్టు ఇలా వచ్చింది చూసారు కదా. స్మెల్ కూడా సూపర్ వస్తుందండి. అమ్మాయి ఎత్తగానే అబ్బా స్మెల్ అసలు ఎంత బాగుందో. కానీ స్మెల్ వస్తే పాములు వస్తాయి అంటారు కదా, ఏదైనా మంచి స్మెల్ వస్తే మరి దీనికి వస్తాయో రావో నాకైతే తెలియదు, కానీ ఈ స్మెల్కి మనుషులు అయితే వచ్చేస్తారండి, ఎంత బాగా వస్తుంది స్మెల్. నాకైతే బాగా నచ్చింది టమాటా స్మెల్ చెట్టుది, సూపర్ ఉంటుందండి. ఇదొకటి. ఇక్కడికి వచ్చేసరికి ఇంకోటి పచ్చిమిర్చి అండి. ఇగోండి చూపిస్తాను. ఇంతవరకు వేసాం మేము పచ్చిమిర్చి, అంత అక్కడ వరకు వేసాము. ఆ కొంచెం ఈ ప్లేస్ వరకు పచ్చిమిర్చి వేసాము. ఇదిగోండి చూపిస్తాను కాయలు చూడండి. అసలు ఆకులు కంటే కాయలు చూడండి ఎంత పెద్దగా, మొత్తం ఆకుల కంటే కాయలే ఎక్కువగా ఉన్నాయి. ఇగోండి చూడండి మా సుకన్య చూపిస్తుంది. ఇగోండి అయ్యో అదిగో కాయ కూడా వచ్చేసింది, చూపిస్తా. ఇగోండి ఎంత బాగా వచ్చిందో, గ్రీన్గా ఎంత బాగుందో కదా. మేము హార్వెస్ట్ చేసింది కూడా మీకు ప్రతిదీ చూపిస్తాను. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను చూడండి. ఇదొకటండి. ఇది మొత్తం అసలు కింద నుంచి చూపిస్తాను మీకు, మొత్తం కనపడతాయేమో చూద్దాము. అయిగోండి మొత్తం కాయలు చూసారా ఎలా వేలాడుతున్నాయో. అయిగోండి కాయలు.
అసలు ఎంత బాగా వచ్చాయో చూడండి. సో ఇలా ఇదండి పచ్చిమిర్చి చెట్టు. ఇదిగోండి ఇటు వచ్చేసరికి ఇదంతా దడి కదా, ఇక్కడ పోల్స్ ఉన్నాయి కదా, అక్కడక్కడ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలా చివరి వరకు ఉంటాయండి పోల్స్. ఇగోండి ఈ పోల్స్ దగ్గర ఉన్న చోట మేము ఏం చేసామంటే, మాకు ఒక డ్రాగన్ ఫ్రూట్ చెట్టు పెద్దది ఉంది, అది వాటి స్టెమ్స్ కట్ చేసి అక్కడక్కడ ఇలా పోల్స్ ఉన్న చోట పెట్టాము. అదిగోండి అక్కడ ఒకటి ఉంది, దానికి స్టెమ్ కూడా వచ్చిందో లేదో తెలీదు, చూపిస్తాను. ఇక్కడ ఉంది, ఇటువైపు ఇటు సైడ్ ఉంది, చూపిస్తాను. ఇగోండి దీనికైతే 2 స్టెమ్స్ వచ్చాయి ఈ స్టెమ్కి. ఇగోండి ఇదొకటి, మళ్ళీ ఇదిగోండి ఇక్కడ చిన్నగా వస్తుంది కదా ఇదొకటి, ఇలా 2 వచ్చాయి దీనికి. ఇక్కడ కూడా వస్తుంది అనుకుంటా. ఇదిగోండి ఈ చిన్నది కొంచెం బాగుంది, ఇదొకటి. ఇంకా వరుసగానే ప్రతిదీ నేను చూపిస్తాను. ఇదొకటండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇది అంటే నేను చూపించాలని కాదు, ఇది ఉంది ఇక్కడ కాబట్టి దాని గురించి చెప్తున్నాను. నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియో అంటే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ నేను ఈ మొక్క గురించి చెప్పాను మీకు, కొండపిండాకు అని చెప్పాను కదా. ఇదిగోండి ఇది చూపిస్తాను కట్ చేసి. ఇదిగోండి ఇది మీరు ఎప్పుడైనా చూసారో లేదో నాకు తెలియదు, కానీ ఈ ఆకు చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. మనకి ఏదైనా కిడ్నీలో రాళ్ళు ఉంటే కరిగిపోయే గుణం ఉంటుంది, దీనికి కరిగించే గుణం ఉంటుంది. ఇదిగోండి చూడండి, మీకు క్లారిటీగా చూపించడానికి ట్రై చేస్తున్నాను కానీ ఇదిగోండి ఇక్కడ పువ్వు ఉంటుంది కదా, ఇలా ఉంటుంది, వైట్గా ఉంటుంది పువ్వు. ఇలా అంటే పువ్వు మామూలుగా వైట్గా కనిపిస్తుంది మీకు, ఇలా వైట్గా ఉంటుంది, మీకు వైట్గా కనిపిస్తుంది. సో అప్పుడు మీరు గ్రహించి ఇది కొండపిండాకు యూజ్ చేసుకోవచ్చు అని మీరు తెలుసుకోండి. సో ఇదైతే ఇలా ఉంటుంది. ఇది మామూలుగా పచ్చిగా తినొచ్చు, ఇంకా లేకపోతే మామూలుగా వాటర్లో అయినా కాసుకుని తినొచ్చు, తాగొచ్చు. సో ఇది మళ్ళీ ఇటు వస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ వచ్చిందో, ఇది అసలు పట్టించుకోవట్లేదు అనుకుంటే, ఇది కొంచెం చివరిగా ఉంది, చూపిస్తాను. ఇదిగోండి ఇది ఒకటి కనపడుతుందా, నా నీడే పడుతుంది మీకు. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ వచ్చింది, నేను ఇప్పుడే చూస్తున్నాను, మీ దయ వల్ల చూస్తున్నాను. ఇదిగోండి ఆ ముళ్ళు గుచ్చిపోయిందండి. ఇదిగోండి స్టెమ్ దీనికి కూడా వచ్చింది, నేను చూడలేదు, ఇప్పుడే చూస్తాను. అదిగోండి అక్కడ కింద ఉంది కదా అది, ఇది ఒకటి వచ్చింది. ఇంకా నేను వరుసగా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ దానిమ్మ చెట్టు, జామ చెట్టు ఉంది, చిన్నవి ప్లాంట్స్. ఇవి మేము వేయలేదండి, అవే పడి మొలిచాయి, రెండు కలిసి వచ్చాయండి. చూడండి కొంచెం గ్యాప్తో దానిమ్మ చెట్టు ఇంకా ఇది వచ్చింది.
సో మేము వాటరింగ్ చేస్తున్నాము, అవి పెరగాలి. విడివిడిగా పెడతాం కొంచెం పెరిగితే. ఇదొకటి, అవే పడి మొలిచాయి. సో ఇక్కడైతే మొత్తం తోటకూర మొక్కలండి. ఇగోండి ఈ తోటకూర మొక్కకి ఏంటంటే మొత్తం ఇలా వచ్చేసేయండి. అంటే మేము ఇవి ఇంత తొందరగా ముదిరిపోతాయని నాకు తెలీదు. మేమేం చేసామంటే మేము అంటే ఇవి ముదరకుండా ఉండడానికి మామూలుగా ఏం చేస్తాము, మామూలుగా బయట అయితే అవి అమ్మడానికి కానీ తినడానికి కానీ మొత్తం ఏరుతో సహా లాగేస్తాం కదా. అలా కాకుండా మేము కట్ చేసామండి. అంటే ఇవి మళ్ళీ స్టెమ్స్ వేసుకొస్తాయని చెప్పి కట్ చేసాము. సో కట్ చేసినప్పుడు ఏంటంటే అవి వచ్చాయి, కొన్నిటికి రాలేదు, ఇలా కొన్నిటికి వచ్చాయి. వచ్చి అవి ఇలా వచ్చేసాయి, ముదిరిపోయాయి. మేము తప్పు చేసామేమో అనిపించింది, కానీ బట్ ఓకే, మాకు ఎప్పుడు ఇలా జరగలేదు. ఇంతకు ముందు కూడా మేము చేసాం కానీ మాకు ఎప్పుడు ఇలా రాలేదు. కానీ ఇది రాంగ్ అని తెలిసింది, ఇంకోసారి ఇలా చేయకుండా ఉండాలి. కానీ ఇది కూడా ఒక ప్లస్ అనమాట, మనకి విత్తనాలు వచ్చాయి చాలు, అవే పడి మొలుస్తాయి ఇంకా వీటికి. ఇదొకటి. ఇటు వచ్చేసరికి ఇక్కడ పచ్చిమిర్చి చూపించాను కదా, ఇటు వచ్చేసరికి బెండకాయ చెట్లు. ఇగోండి చూసారా, బెండి అంటారు కదా హిందీలో. ఇదిగోండి బెండకాయ చెట్టు ఇది. అంటే ఇవి మామూలుగా బాగా ముదిరిపోయాయి చూడండి అస్సలు. అంటే మమ్మీ ఏంటంటే ఇత్తనాలకి వేసేసింది, అస్సలు ఎరగట్లేదండి, బాగా ముదిరిపోయాయి. ఇదొకటి. ఇది ప్రతి ఒక్క చెట్టుకి 2 ఉన్నాయండి బెండకాయలు చూడండి. ప్రతి ఒక్క చెట్టుకి 2 ఉన్నాయి, లేకపోతే 2 కంటే ఎక్కువ ఉన్నాయి. ఇదొకటి బెండకాయ వాటికి ఇది బాగా ముదిరిపోయాయి. కొన్ని వాటికి బాగున్నట్టున్నాయి అంతే, ఇవి మేమేం పట్టించుకోలేదు, వాటరింగ్ ఎక్కువ పోసేసరికి ముదిరిపోయాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి ఇది నిమ్మ చెట్టు అండి. నేను కాలేజ్ నుంచి తెచ్చాను, మా కాలేజ్లో నర్సరీ ఉంటుంది, సో కాలేజ్ నుంచి తెచ్చాను. ఇది నిమ్మ చెట్టు పెరుగుతుంది. ఇది వచ్చేసరికి కొయ్య తోటకూర అండి. ఇది దీంట్లో వచ్చింది, పడి మొలిచినట్టుంది కొయ్య తోటకూర. ఇది కూడా అలాగే చేసినట్టుంది మమ్మీ, కానీ ఇది పెద్దగా వచ్చిన తర్వాత దీనికి సీడ్స్ వచ్చాయి. ఇగోండి ఇదొకటి. ఇంకా ఇవి వచ్చేసరికి పాలకూర కదా, ఇది పాలకూర అంటే అక్కడక్కడ వచ్చేసాయండి. మేము సీడ్స్ అలా జల్లేసాయి కానీ అక్కడక్కడ వచ్చేసాయి. అంటే ఫస్ట్ టైం కదా మేము ఇలా వస్తాం, కానీ ప్రతిదీ వేసింది మిస్ కాకుండా వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది వచ్చేసరికి ఇది ఇంకో పోల్ దగ్గర ఉంది. ఇది వచ్చేసరికి ఇంకో డ్రాగన్ ఫ్రూట్ స్టెమ్కి మళ్ళీ స్టెమ్ వచ్చింది, ఒక్కటే వచ్చింది. దీనికి పెరగాలి. ప్రతి ఒక్క పోల్ దగ్గర డ్రాగన్ ఫ్రూట్ వస్తే ఎంత బాగుంటుందో కదా, అలా రావాలి.
అది కూడా మీకు చూపిస్తాను. ప్రతి అవి పెరిగేంత వరకు కంటిన్యూ చేస్తూ మీకు చూపిస్తూ ఉంటాను. ఇగోండి ఇక్కడ వచ్చేసరికి కొయ్యి తోటకూర రెడ్గా ఉంటుంది. కొయ్యి తోటకూర స్టెమ్ వచ్చేసి ఇదిగోండి చూడండి ఎంత బాగుందో కదా. కానీ పురుగులు పట్టాయి, కానీ చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనికి ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఇదిగోండి సీడ్స్ స్టార్ట్ అయిపోయాయి వీటికి కూడా. ఇదేంటంటే పాలకూర ఇంకా కొయ్యి తోటకూర రెండు మిక్సింగ్ అయిపోయినాయి. ఇదిగోండి ఎంత బాగా వచ్చేది పాలకూర చూడండి. మధ్యలో వాటి మధ్యలో వచ్చిన బలం మాత్రం దానికి తగ్గలేదండి. ఎంత పెద్ద ఆకు చూడండి ఒకసారి, ముదిరిపోలేదండి, ఇది ఇంకా మామూలుగానే ఉంది. చూడండి ఎంత స్మూత్గా కట్ అవుతుందో, చాలా బాగుంది. ఇది ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసరికి కదా చూసారు కదా. ఇంతటితో ఈ వీడియో స్టాప్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఎందుకంటే ఈ వీడియో 10 minutes ఎవరు చూస్తారు అని కాదు, మీకు ఇంట్రెస్ట్ ఉండాలి కదా. సో ఇంతవరకు మీకు బోర్ కొట్టకుండా చెప్పే ఉంటాను. ఇంతవరకు మీరు ఎవరైనా గార్డెనింగ్ చేయాలి అంటే ఫస్ట్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి ఫస్ట్ నుంచి నేను చెప్తాను. మళ్ళీ ఈ గార్డెన్ అంతా అయిపోయినాక మళ్ళీ దున్నించుకొని మేము మొత్తం మళ్ళీ ఫస్ట్ నుంచి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక్కడ మేము ఇక్కడ క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, టమాటాస్ అన్నీ ఉన్నాయండి. చెట్టు చిక్కుడు కూడా ఉంది, ప్రతిదీ ఉంది ఇక్కడ. నేను ప్రతిదీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడేనండి ఈరోజే పోస్ట్ చేస్తాను వీడియో కూడా, దీని వెనకాల వస్తుంది, చూసేయండి. మీకు కంపోస్ట్ మొత్తం మేము ఎలా తయారు చేసుకుంటాము అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇంతవరకు చూపిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.